శివోహం శివనామ స్మరణలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. ఏకశిలతో తయారు చేసిన ధ్వజస్తంభంలో గర్భగుడిలోని పంచముఖేశ్వరుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు కణితి కాలనీ కళింగ వీధిలో రూపుదిద్దుకున్న శ్రీ కార్తికేయ శ్రీ స్వర్ణకర్షక భైరవ శ్రీ భువనేశ్వర దేవి సహిత శ్రీ పంచముఖేశ్వర స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. బహుళ పంచమి నాడు మూల విరాట్టుని దర్శించుకోవడం మహద్భాగ్యంగా భావించే భక్తులు తెల్లవారుజాము నుంచే తండోపతండాలుగా తరలివచ్చారు. పూజ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డిని ఆలయ కమిటీ ఘనంగా సన్మానించింది. ప్రజల్లో భక్తిభావాన్ని పెంపొందించడం కోసం కమిటీ తీసుకున్న చొరవ ప్రశంసనీయమని కొనియాడారు. ఆలయ ప్రాంగణంలో వేలాది మందికి అన్న ప్రసాదన వితరణ చేశారు. వడ్లపూడి, కణితి, సిద్ధార్థ నగర్, అప్పికొండ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చారు.
గ్రామ దేవతల కమిటీ రామాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పంచముఖేశ్వర ఆలయం ప్రారంభోత్సవం జరిగింది. ఇది ఎప్పటి నుంచో కణితి ప్రజల చిరకాల వాంఛగా కాలనీ ఏర్పడిన నుంచి శివాలయం ఏర్పాటు చేయాలని ప్రజల నుంచి ఉన్న దాన్ని బట్టి మా మా కాలనీ కాలనీ సభ్యుల సహకారం దానికి తగ్గట్టుగా మన విగ్రహం ఏర్పాటు చేయడం, అదేవిధంగా యాక్సెల్ పెట్టాలని ధ్వజస్తంభం కూడా రాతి యాక్సెల్ పెట్టాలని పెట్టడం, అది మేము తిరుపతిలో తిరుపతిలో దానికి సంబంధించిన ఫోటోగ్రఫీ చూసి అక్కడ ఆయన ఆర్డర్ అవ్వడం, ఆ ప్రయో చాలా ఎంత కష్టమైనా కూడా అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూ యాక్సెల్ తీసుకొచ్చి ఏర్పాటు చేయడంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో యాక్సెల్ అనేది మన మందే ఫస్ట్ గా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఆ అన్న సమారాధన కూడా జరిగింది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ మాకు ధన సహాయం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామంలో ఆ మహాశివుని యొక్క మరి విగ్రహాన్ని ఆవిష్కరించడం, మరి అందులో భాగంగా మరి గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ హోమాలు ఇవన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహించడం, ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో కమిటీ అధ్యక్షులైనటువంటి ప్రగడ శ్రీ శ్రీనివాసరావు గారు, అలాగే ఉన్నటువంటి వార్డు అధ్యక్షులు గోవింద్ గారు, అలాగే మన పెద్దలైనటువంటి దానప్ప గారు, అలాగే శేష్ కుమార్ గారు, అలాగే ఉన్నటువంటి గ్రామ భాగస్వాములు మరి గత వారం రోజుల నుంచి కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాలు చేయడం, మరి ఈ రోజు ఆ యొక్క శివలింగాన్ని తో పాటు ఈ రోజు గంట స్తంభం ఏదైతే ఏకశిల గంట స్తంభం మరి తిరుపతి నుంచి ఇక్కడ అంత దూరం నుంచి ఇక్కడ రప్పించి ఈ రోజు ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమం జరగడం, ఇదే ఇదంటే ప్రజలందరూ కూడా మంచి భక్తి భావంతో మరి ఈ ప్రాంతం అంతా కూడా మంచి మార్గంలో నడిచే విధంగా సుఖ సంతోషాలతో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్ల పాపలతో అందరూ బాగుండాలని మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ భగవంతుడి సన్నిధిలో అందరికీ కూడా మరి ఆయన దర్శించుకునేటువంటి మహాభాగ్యాన్ని కల్పించి ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మరి శ్రీనివాస్ గారు కానీ వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా చాలా కష్టపడి ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం మరి ఈ యొక్క ప్రాంతంలో ఎంతో మంది దాతలు సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిజంగా జయప్రదం చేయడం, అలాగే మన వేణు గారు వీళ్ళందరూ కూడా మరి ఈ యొక్క గుడి డెవలప్మెంట్ విషయంలో కానీ ఈ యొక్క ప్రాంతం బాగుండాలని మంచి మనస్తత్వం చేసిన ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు అందరికి ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే చాలా చక్కగా ఈ కార్యక్రమం చేసి జయప్రదం చేసినందుకు వాళ్ళకి కూడా మనం అందరం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.